దేశవ్యాప్తంగా జరిగే సార్వత్రిక సమ్మెలో భాగంగా నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, ఆశా వర్కర్లు నిరసన తెలిపారు. తమ డిమాండ్లను నెరవేర్చాలంటూ నినాదాలు చేస్తూ భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని తహసీల్దార్ శ్యామసుందర్రాజుకి వారు వినతిపత్రం అందజేశారు. అనంతరం అంగన్వాడీల వెల్ఫేర్ యూనియన్ మండల కన్వీనర్ లక్ష్మి మీడియాతో మాట్లాడుతూ తమకు ఉద్యోగ భద్రత, కనీస వేతనాలు ఇవ్వాలని, అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని డిమాండ్ చేశారు. పెన్షన్ల పంపిణీ డ్యూటీని రద్దు చేయాలని, సంక్షేమ పథకాలను అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల అధ్యక్షుడు ఓబులేసు, ఆశా వర్కర్స్ యూనియన్ మండల convener Lakshmi, mid day meals మండల అధ్యక్షురాలు సౌజన్యమ్మ, పోస్టల్ డిపార్ట్మెంట్ యూనియన్ నాయకులు పెంచలయ్య, రహంతుల్లా, ఆశాలు, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు తదితరులు పాల్గొన్నారు.
మాకు కానీ వేతనం 10,000 చేయాలి. మెనూ బిల్లు మరీ తక్కువ ఇస్తున్నారు, 10 రూపాయలు చేయాలి ఒక బిడ్డకి.
మాకు కనీస వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము. అనవసరమైన పనులు హాస్పిటల్ తరపున మాకేమీ చెప్పొద్దు. మాకు నిర్ణయించిన పనుల వరకే మాకు చేయించాలని కోరుకుంటున్నాము.
రాపూర్ ప్రాజెక్టు కలువాయి మండలంలో ఈ మా యొక్క అంగన్వాడీల యొక్క సమ్మె జరుగుతుంది. ఈ సమ్మెలో భాగంగా 25,000 కోట్ల మంది ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మెలో పాల్గొంటున్నారు. కానీ మాకు ఉద్యోగ భద్రత అనేది లేదు. ఇప్పుడు వచ్చేసి అంగన్వాడీలని కనీస వేతనాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, అంగన్వాడీలకు పెన్షన్ డ్యూటీ సౌకర్యాన్ని రద్దు చేయాలి, మా సంక్షేమ పథకాలని అమలు చేయాలి, వీళ్ళకి వచ్చేసి యాప్ని రద్దు చేయాలి, ఈకేవైసీని రద్దు చేయాలి, ఆధార్ ఫేస్ క్యాప్చరింగు రద్దు చేయాలి, 4 లేబర్ కోడ్స్ను రద్దు చేయాలి, అన్నీ కలిపి ఒకే యాప్ను ఉండేటట్లు చూడాలి.
ఈ లేబర్ కోడ్ ప్రకారం మాకు జీతాలు లేవు. సరిగా ఈ జీతాలు లేకన్నా, పర్మనెంట్ అనేది లేకన్నా, మాకు వేతనాలు లేకన్నా ఎక్కువ పని భారం ఎక్కువైపోయింది. దానివల్ల మళ్ళీ యాప్లు ఎక్కువ వచ్చేస్తున్నాయి. వాళ్ళు వీళ్ళు చెప్పే యాప్లు, దాని తోడుగా జీతం తక్కువ. మమ్మల్ని పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ ప్రకారం ఎక్కువ ఇలా సంక్షేమ పథకాలు మాకు అమలు చేయాలి. లేబర్ కోడ్ ప్రకారం రద్దు చేయాలి, కార్మికులుగా గుర్తించాలి, కనీస వేతనం మాకు గుర్తించి ఇవ్వాలి, పర్మనెంట్ చేయాలి.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.